అందరికీ నమస్కారం అండి. ఈరోజు కథ. అత్తయ్య, ఈరోజు సాయంత్రం మీ మనవడు తన భార్యతో వస్తున్నాడు. ఇప్పుడే నా సెల్కి మెసేజ్ పెట్టాడు. మంచం మీద అనారోగ్యంతో బాధపడుతున్న అత్తగారితో ఆనందంగా చెప్పింది కోడలు కోమలి. సంతోషం తల్లి, వాడిని చూసి చాలా రోజులైంది. అంత బాధలోనూ ఆనందం వ్యక్తం చేసింది అత్తగారు అరుంధతమ్మ. అవును అత్తయ్య గారు, దాదాపు ఆరు నెలలు అయ్యింది వాడు ఉద్యోగం కోసం బెంగళూరు వెళ్ళి. అవునమ్మా, పెళ్ళి అవగానే వెళ్ళిపోయాడు కదా. ముఖంలో సంతోషం కనిపించింది. అవుననుకోండి, వాడు వస్తుంటే సంతోషంగానే ఉంది కానీ మాటలు ఆపేసింది కోమలి. అదేంటమ్మా అలా అంటున్నావు? కానీ అంటే ఏముంది అత్తయ్య, మనది రెండు గదుల ఫ్లాటు, మీకు మాకు సరిపోతుంది. వాడు భార్యతో వస్తున్నాడు, వాళ్ళు ఉండాలంటే మనకు ఇబ్బందే, వాళ్ళకి కూడా ఇబ్బందే. సన్నాయి నొక్కులు నొక్కింది కోడలు కోమలి. హాల్లో దివాన్ మీద పడుకుంటాను. వాళ్ళు ఉండేది మహా ఉంటే పది పదిహేను రోజులు, దానికి ఇబ్బంది ఏముందమ్మా? పదిహేను కాదు, పది రోజులే అత్తయ్య, అంతే. వస్తున్న సంతోషాన్ని అదిమి పెట్టుకుంటూ అదేదో చాలా చిన్న విషయమన్న లెవెల్లో చెప్పింది. నువ్వేమీ దిగులు పడకు, నేను అబ్బాయితో మాట్లాడతాను. వాడు మీకు కొడుకు, నాకు మనవడు. ఆ మాత్రం సర్దుకోలేమా ఏంటి మనలో మనం? అరుంధ మా మాటలతో కొంచెం కుదుట పడింది కోమలి. కపటనాటక సూత్రధారి కోమలి అయినా చిన్నగా అత్తగారిని రెచ్చగొట్టింది. మీ అబ్బాయి ఏమంటారో ఆయన అడగకుండా మనమే నిర్ణయానికి వస్తే తర్వాత ఇబ్బంది అవుతుంది. అసలే ఆయన కోపిష్టి, వాడికి నేను సర్ది చెబుతాగా, నువ్వేమీ భయపడకు. ఏమో అత్తయ్య, నేనే ఈ పని చేశానని తిడతారు, తర్వాత మీ ఇష్టం, నిర్ణయం మీదని చెబితే కొంచెం ఆలోచిస్తారు అత్తయ్య, నంగి నంగిగా మాట్లాడింది ఆమె. ఆ వాడు అనేది ఏముంది ఇందులో, నిర్ణయం నాదే అని చెప్పు. పది రోజులు సర్దుకుందాము. ఇది నా మనవడి కోసం నేను తీసుకున్న నిర్ణయమని వాడికి నేను చెప్తాను. నీకు మాట రాకుండా నేను చూస్తాను. అరుంధతమ్మ కోడలికి భరోసా ఇచ్చింది. సరే అత్తయ్య గారు, మందులు వేసుకున్నారా? వంట కూడా అయిపోవచ్చింది, మరో అరగంట అంతే. లేని ప్రేమను వలకపోసింది ఆవిడ. ఏనాడు అడగనిది అన్నం పెట్టని కోడలు అంత ప్రేమను వలకపోస్తుంటే కోడలు మనసు గ్రహించిన అరుంధతమ్మ చిన్నగా నవ్వుకుంది మనసులోనే. సాయంత్రం కొడుకు కోడలు రాకముందే అత్తగారిని హాల్లో దివాన్ మీదకు మార్చి ఆమెకు అవసరమైన సామాను హాల్లోకి చేర్చి అత్తగారి గదిని కొత్త దుప్పట్లు దిండ్లు అమర్చి అందంగా తీర్చిదిద్దింది. ఆఫీస్ నుంచి వస్తూనే తన ఫ్లాట్లో జరిగిన మార్పులు గమనించాడు ఆదిత్య. డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చున్న అత్తగారికి వడ్డిస్తున్న భార్యామణిని చూస్తూనే అవాక్కయ్యాడు అన్న విధంగా బిగుసుకుపోయాడు కోమలి భర్త ఆదిత్య. అదేమిటండి అక్కడే నిలబడిపోయారు? అదోలా చూస్తూ ప్రశ్నించింది కోమలి. ఏమీ లేదు, అసలు ఇది మన ఇల్లేనా, పొరపాటున మరో ఇంట్లో ఉన్నానా అన్న అనుమానం అంతే. మీరు మరీ విచిత్రంగా మాట్లాడుతున్నారు. అసలు మీకు అనుమానం ఎందుకు వచ్చిందో సెలవిస్తారా? మరేమీ లేదు, అత్తాకోడళ్ల మధ్య ఇంత సామరస్యం ఉంటే సమాజం ఎప్పుడో సమతా మమతలతో సహవాసం చేసేది. నా కళ్ళను నమ్మలేని దృశ్యం కనబడితే అనుమానంగా ఉంది. మరీ వింతగా మాట్లాడతారు. అంటే మేము ఎప్పుడూ ఇలా ఉండలేమని మీ ఉద్దేశమా?
కోర్టులో జడ్జిగారు లాయర్ని నిలదీసినట్లుగా నిలదీసింది. అంత వద్దులే, మరీ నాకు పూలు పెట్టాలని చూడకు. అకాల వర్షానికి కూడా కారణం ఉంటుంది. అది అర్థం కాక అంతే సంజాయిషి ఇచ్చాడు ఆదిత్య. అదేమీ లేదు, రోజు ఇది మాకు మామూలే. చెవిలో పూలు పెట్టే కార్యక్రమానికి మరోసారి శ్రీకారం చుట్టింది కోమలి. అవునా? అంటే అత్తాకోడళ్ళు ఒకటైపోయారన్నమాట. అన్నమాట కాదు, ఎప్పుడూ ఉన్నమాటే అది, చాలా ఆనందంతో చెప్పింది. నువ్వు ఇక్కడికి కాపురానికి వచ్చి పాతికే పాతికేళ్లు దాటిపోయింది. మరెప్పుడు ఇలాంటి దృశ్యం నా కంటపడింది లేదు. అందుకే చిన్న అనుమానం వచ్చి అడిగాను. మీకు అనుమానాలు రాని రోజు మన చరిత్రలోనే లేదు. కానీ ఎక్కడో కొడతాంది. అమ్మ సామాను హాల్లో ఉంది. అమ్మగది అగరవత్తుల వాసనతో గుమగుమలాడిపోతోంది. అంటే అమ్మగది క్లీన్ చేశావా? దగ్గరలో పండగలు కూడా లేవే, ఆశ్చర్యంతో అనుమానాన్ని వ్యక్తం చేశాడు. అవును, సారీ కాదండి, ఒకసారి మెసేజ్ చూడండి. తన సెల్ ఫోన్ ఇస్తూ అబ్బాయి కోడలు వస్తున్నారు, అదేదో ఆంధ్రాకి ప్రత్యేక హోదా ఇస్తున్నారు అన్న వార్త లెవెల్లో చెప్పింది. ఒక్కసారిగా అర్థమైపోయింది జరుగుతున్న నాటకం. మంచిదేగా అమ్మా, నువ్వు భోజనం చెయ్యి, బయట చిన్న పనుంది, మేము ఇప్పుడే వస్తాము. భార్య చెయ్యి పట్టుకుని హాల్లోకి వచ్చాడు ఆదిత్య. బిక్కచచ్చిపోయి భర్తతో వచ్చింది కోమలి. కోమలి, అబద్ధాలు మాని నిజం చెప్పు. మా అమ్మతో నువ్వు చూపిస్తున్న ప్రేమ అభిమానం కేవలం నాటకమేగా? అసలు అమ్మంటే అర్థం తెలుసా? అమ్మంటే నిన్ను సృష్టించిన సృష్టికర్త. నవమాసాలు తన గర్భంలో పెంచి మరణానికి కూడా భయపడకుండా నీకు జన్మనిచ్చిన త్యాగశీలి. కన్నబిడ్డకు అమృతాన్ని మించిన స్తన్యం ఇచ్చి నిన్ను పోషించిన దేవతామూర్తి. తన పొట్టగట్టుకుని నీకు గోరుముద్దలు తినిపించిన అమృతమూర్తి అమ్మ. నీకు చిన్న దెబ్బ తగిలితే విలవిలలాడిపోయిన పుణ్యమూర్తి అమ్మ. పాలతో పాటు మాతృభాషను రంగరించి పోసిన ఉపాధ్యాయుడు అమ్మ. అమ్మ అంటే సంస్కృతి, కట్టుబాట్లు, మర్యాద, మన్ననలు నేర్పి మనిషిగా తీర్చిదిద్దిన మహనీయ మహిళ. అమ్మ గురించి ఎంత చెప్పినా తక్కువే, ఎన్ని చెప్పినా సంపూర్తి. అటువంటి అమ్మను, దేవతను గుడి వంటి గృహం నుండి వీధి వరండాలోనికి తరలించి ఎంతటి పాపకార్యానికి ఒడిగడుతున్నావో గమనించావా? నీకు నువ్వు కన్న కొడుకు మీదే అంత ప్రేమ ఉంటే నన్ను కన్న తల్లి మీద నాకెంత ప్రేమ ఉండాలో ఒక్కసారి ఆలోచించు. మనది రెండు బెడ్రూమ్ల ఫ్లాట్, ఒకటి అమ్మది, రెండోది మనది. మరి వాడు భార్యతో ఎక్కడ ఉంటాడు? కన్న కొడుకు కోసం కన్న తల్లిని వీధిపాలు చేయమంటావు అవునా? నేను ఎందుకంటాను కాదా మరి? మీ అత్తగారికి నేను కొడుకునన్న విషయం మర్చిపోయి నా ప్రమేయం లేకుండానే మా అమ్మగారిని హాల్లోకి మారడానికి ఒప్పించావు. అసలు ఈ ఫ్లాట్ నాన్నగారి స్వార్జితం. నిజానికి మనం అమ్మకి అద్దె ఇచ్చి ఉండాలి. ఇస్తున్నామా అంటే లేదు, అమ్మ దయతో ఉంటున్నాము. అటువంటి అమ్మను హాల్లో పడుకోబెట్టాలని అనుకుంటున్నావా? అసలు నీకు బుద్ధుందా? ఆ గదిలో అటాచ్డ్ బాత్రూమ్ ఉంది కాబట్టి అంత వయసులో నువ్వు ఎవరి సహాయం అక్కర్లేకుండా బతుకుతోంది. అదే హాల్లో అంటే అమ్మ బాత్రూమ్కి ఎక్కడికి వెళ్తుంది? బట్టలు ఎలా మార్చుకుంటారు? హాల్లో తమరు తమరి సీరియల్ గ్యాంగ్ పదకొండు గంటల నుండి హాల్ని హాలు చేసేస్తారు. అమ్మకు అసలే అనారోగ్యం, విశ్రాంతి అవసరం. అర్థమయ్యిందా? ఇంకా వివరించాలా? పోనీ ఈ పది రోజులు మీ అమ్మగారి దగ్గరికి వెళ్ళు. నేను పుట్టింటికి వెళ్ళాలా? అలా అనడానికి మీకు నోరెలా వచ్చింది? నిన్ను పుట్టింటికి వెళ్ళమనడానికి మీకు నోరెలా వచ్చిందని అడిగావు. మరి అత్తగారిని హాల్లో పడుకోమనడానికి తమరికి మనసెలా వచ్చిందో? కొడుకు కోసం పది రోజులు త్యాగం చేయలేని నీకు మా అమ్మ చేసిన త్యాగం ఎలా అర్థమవుతుంది? నేను కాలేజీ వయసుకు రాకముందే నాన్నగారు చనిపోతే ఆయన స్థానంలో తను ఉండి అష్టకష్టాలు పడి నన్ను చదివించింది. దాదాపు పదిహేను సంవత్సరాలు ఆ గదిలో బందీగా ఉన్న ఆ తల్లిని బయట పడుకోబెడతావా? నువ్వు అసలు మనిషివేనా? నన్ను ఆడిపోసుకోకండి. అత్తయ్య గారే హాల్లో పడుకుంటాను అన్నారు. మూర్ఖుడు కాదు నీ భర్త. ఈ విషయం ఆమె ముందు ఎందుకు పెట్టావు? నేను వచ్చేదాకా ఆగలేకపోయావు. ఎందుకు అంటే నా ముందు లేనిపోని ప్రేమలు ఒలకబోయలేవు, అవునా? డైనింగ్ టేబుల్ ముందు నీ మహానటి అభినయాన్ని చూడగానే తేడా కొట్టింది. సిగ్గుతో తలవాల్చేసింది కోమలి. ముందు లోపలికి వెళ్ళి అత్తగారి కాళ్ళు పట్టుకుంటావో, తప్పయిందని చెప్పి చెంపలు వేసుకుంటావో నీ ఇష్టం. అమ్మను తన గదిలో చేర్చి హాల్లో పెట్టిన సామాను తిరిగి తన గదిలో పెట్టు. కోడలు కొడుకు వస్తే వాళ్ళ విషయం నేను చూసుకుంటాను. అమ్మ భోజనం చేయడం అయిపోయి ఉంటుంది. ముందు పరిగెత్తు. తనెంతో పగడ్బందీగా అత్తగారిని కాకాపట్టి వేసుకున్న ప్లాన్ తలకిందులు కావడంతో పిచ్చి పట్టిన దానిలాగా బిత్తరపోయింది కోమలి. ఇరవై ఐదు సంవత్సరాల కొడుకు, డెబ్బై ఐదు వర్షాల అత్తమ్మ. అత్తంటే అమ్మంటే అనుబంధం, తరగని మమతల ఆస్తి. అటువంటి అమ్మను కష్టపెట్టి పాపం మూట పెట్టుకోలేను. ముందు వెళ్ళి అమ్మ విషయం చూడు. ఒకసారి నా మాటలు విని మనసుతో ఆలోచించు. వాడు కన్నవాడు, మరి అమ్మ కని పెంచిన దేవత. దేవతని గుడి బయటకు తోసేస్తే అంటావు. మంచి ప్రయత్నమే. రేపో మాపో నీకు వయసు అయిపోతుంది. నువ్వు కూడా అమ్మ పరిస్థితిలో ఉంటావో అంతకన్నా ఘోరమైన పరిస్థితిలో ఉంటావో ఎవరికి తెలుసు? మా అమ్మను చూసుకోవడానికి నేను ఉన్నాను. నేను బ్రతికి ఉన్నంత వరకు నేను నిన్ను చూసుకుంటాను. తర్వాత మరి నిన్ను చూసుకోవడానికి నీ కొడుకు ఉంటే సంతోషం. కానీ వాడు ఉద్యోగరీత్యా ఎక్కడో ఉంటున్నాడు అంటే అది సాధ్యం కాని విషయం, అవునా? మరి నన్ను ఇప్పుడే భయపెట్టి చంపకండి. ఏదో కొడుకు వస్తున్నాడనే సంతోషంలో చిన్న పొరపాటు చేశాను. అది పొరపాటు కాదు, తీరని ద్రోహం. నీ కొడుకును నీకంటే ప్రేమగా మా అమ్మ పెంచింది. మర్చిపోయావా? గుర్తుందా? అటువంటి మా అమ్మ కొడుకు ప్రేమ ముందు అంటరానిదైపోయింది. బయటకు సాగనంపకుండా కనీసం హాల్లో ఉండమన్నావు, సంతోషం. కనీసం నీ కొడుక్కి బుద్ధుంటే, వాడిలో మానవత్వం ఉంటే, అల్లారు ముద్దుగా పెంచిన నానమ్మ బయట బాధపడుతుంటే వాడు ఆ గదిలో భార్యతో ఉండలేడు. అయినా ఈ కాలంలో మమత మానవత్వాలు చిరునామా కోల్పోయి చాలా కాలమైంది. ఇంకా బ్రతికి ఉన్నాయనుకోవడం మనల్ని మనం వంచన చేసుకోవడమే. భర్త మాటల్ని భరించలేనట్లుగా విసవిసా లోపలికి వెళ్ళిపోయింది కోమలి.
తన మాటలు నచ్చలేదని ఏదో ఒక నిర్ణయం తీసుకుంటుందని భార్య మనస్తత్వం తెలిసిన ఆదిత్య సరే జరిగేది జరగ మానదు అనుకున్నాడు. చిన్న హ్యాండ్ బ్యాగ్తో తలుపు తోసుకు వస్తున్న కూతురు కోమలిని చూస్తూనే, ఒక్క ఫోన్ కూడా చేయకుండా ఊడిపడ్డావు, ఆదిత్య రాలేదా? కూతుర్ని సూటిగా చూస్తూ అడిగింది కోమలి తల్లి కమలాదేవి. అంటే వచ్చినా కూతురు కనిపించలేదు కానీ రాని అల్లుడు కావాల్సి వచ్చాడన్నమాట. అదేమిటి అలా అంటావు? ఆదిత్య లేకుండా నువ్వు ఒక్కదానివే వస్తావని కలగన్నానా ఏమన్నా నేను? అంటే నేను రాకూడదన్నమాట. నువ్వెలా అనుకున్నా ఇబ్బంది లేదు కానీ ఆదిత్య ఎందుకు రాలేదని నేను అడుగుతున్నాను, దానికి సమాధానం చెప్పు. ఆయన్నే అడుగు, మధ్యలో నేనెందుకు? సరే అడుగుతాను కానీ ఇంత హఠాత్తుగా వచ్చావు, కారణం అడగొచ్చా? కారణం చెప్పకపోతే లోపలికి రానివ్వవా ఏంటి? అంత మాట నేనెందుకంటాను, ఇది నీ పుట్టిల్లు, ఎప్పుడైనా రావచ్చు ఎప్పుడైనా పోవచ్చు, నీకు ఆ హక్కు ఉంది. అయితే ముందు నన్ను లోపలికి రానివ్వు అంటూ లోపలికి నడుస్తుంటే, ఎక్కడికి? ఒకప్పటి నీ గదిలోకా? అవును, వెళ్ళకూడదా? ఆశ్చర్యంగా అడిగింది కోమలి. ఆ గదిలో మా అమ్మగారు అంటే నీ అమ్మమ్మగారు ఉన్నారు. ఆరోగ్యం చెడిపోతే మీ నాన్నగారు అత్తయ్య అని చూడకుండా గొప్ప మనసుతో తీసుకువచ్చి ట్రీట్మెంట్ ఇప్పిస్తున్నారు. అయితే నేనెక్కడ ఉండాలి? నీ ఇష్టం, ఉంటానంటే హాల్లో ఉండు, లేదంటే నేను మీ నాన్నగారు హాల్లో ఉంటాము. అయితే నాలుగు రోజులు అమ్మమ్మని హాల్లో ఉండమందాము. చాలా తేలికగా చెప్పింది కోమలి. మంచి నిర్ణయం. నీ వయసు ఇప్పుడు యాభై దాటింది, అమ్మమ్మ వయసు ఎనభై రాబోతుంది. నువ్వు హాల్లో పడుకోలేవు, అమ్మమ్మని హాల్లో ఉండమంటున్నావు. నా కూతురిగా పుట్టినందుకు నాకు ఎంత గర్వంగా ఉందో తెలుసా? అడిగారు కమలాదేవి గారు వ్యంగ్యంగా. అంటే నీ కూతురు నీ కళ్ళకు చెడ్డదైపోయిందన్నమాట, అక్కసు కక్కేసింది కోమలి. నేనేమి అనకుండానే గింజుకుంటున్నావు. వయసు పెరిగింది కానీ బుద్ధి పెరగలేదని అర్థమవుతోంది. ఆ గదిలో ఉన్నది నా తల్లి. నేను నిన్ను కనకముందే కనిపించిన త్యాగమూర్తి. అమ్మంటే అమృతం వాహిని. అమ్మకు సాటి అవనిలో లేదు. నీకు నీ తల్లి అలా కనిపించకపోవడం నీలో సంస్కారం లేకపోవడం మాత్రమే కాదు, నా పెంపకంలో లోపం కూడా. కానీ నా తల్లి నాకు దేవత, నన్ను సక్రమంగా పెంచింది. ఇప్పుడు నీ రాకలోని కారణం అర్థమయ్యింది. నిన్ననే నీ కొడుకు చెప్పాడు, అమ్మమ్మ నేను బెంగళూరు నుంచి వస్తున్నాను, త్వరలో వస్తాను అని. మరి నీది కూడా రెండు గదుల ఫ్లాటు. ఒక గదిలో మీ అత్తగారు ఉంటున్నారు, మరో గదిలో మీరు. వచ్చే కొడుకు కోడల్ని ఏమి చేయాలనే విషయంలో గొడవపడి అలిగి పుట్టింటికి వచ్చావు, అవునా? ముఖం మీదే సూటిగా అడిగింది. తల్లిని చూడలేక మొహం దించుకుంది కోమలి. నువ్వేమీ తలదించుకోవాల్సిన పని లేదు. ఏ విత్తనం నాటితే అదే లక్షణాలతో జన్మించేది వృక్షం. అది ప్రకృతి ధర్మం. అదే లక్షణం మనుషులకు రాలేదు. అందుకే మానవజాతి మనుగడ ఇలా ఉంది. అయినా వచ్చేది నీ కొడుకు మాత్రమే కాదు, అల్లుడుకు కూడా కొడుకే కదా. నీది తల్లి ప్రేమ, నీ భర్తది తండ్రి ప్రేమ, ఇద్దరిది కన్న ప్రేమే కదా. నీ కొడుకు నీకు చెప్పలేదో, ఫోనులో మర్చిపోయి వచ్చావో నాకు తెలియదు. వాడు చెప్పాడు, నాన్నగారు నానమ్మకు ఇబ్బంది లేకుండా మీ బిల్డింగ్లోనే ఖాళీగా ఉన్న ఫ్లాట్ అద్దెకు తీసుకుని నీ కొడుకు కోడలి ఉంచారట. ఆలోచించు, నా దగ్గర ఉంటానంటే మీ నాన్న నేను హాల్లో ఉంటాము, నువ్వు మా గదిలో ఉండు. లేదంటే తిన్నగా ఇంటికెళ్ళి చేసిన తప్పుకు కాళ్ళు పట్టుకుంటావో క్షమాపణలు కోరుకుంటావో నీ ఇష్టం. ఇల్లు దగ్గరే కాబట్టి ఇప్పుడే బయలుదేరు. అంటే నేను వెళ్ళమని చెప్పడం లేదు. మీ నాన్నగారు వస్తే సంజాయిషీ ఇచ్చుకోవాలి. సలహా నాది, ఆచరణ నీది. తల్లి మాటలు మెత్తని చెప్పుతో కొట్టిన ఫీలింగ్ కలిగిస్తే తిన్నగా లోపలికి నడిచి మంచం మీద నిద్రలో ఉన్న అమ్మమ్మ పాదాలకు నమస్కరించి తల్లితో చెప్పే ధైర్యం లేక విశేష మెట్లు దిగేసింది కోమలి. అర్ధరాత్రి ఆటోలో వచ్చి ఫ్లాట్ మెట్లు ఎక్కి లోపలికి వచ్చిన కోమలి ఎదురుగా కనిపించిన దృశ్యం చూస్తూ బిక్కచచ్చిపోయి నిలబడిపోయింది. ఇంట్లో నుంచి వినిపించిన సందడి చూసి నివ్వెరపోయింది. తన అత్తగారి చుట్టూ చేరి నవ్వులు పువ్వులు కురిపించేస్తూ మరో లోకంలో ఉన్నారు భర్త ఆదిత్య, కొడుకు సూర్య, కోడలు పిల్ల. అత్తగారు తన ఆరోగ్యాన్ని మర్చిపోయినట్లుగా ఆనందంగా కబుర్లు చెప్తుంది. కోడలు రాకను గమనించి, రామమ్మ రా, అక్కడే నిలబడిపోయావు. ఆదిత్యను నీ గురించి అడిగితే ముద్దుల కొడుకు కోడలితో మొదటిసారి వస్తున్నాడు, వాడికి ఇష్టమైన పిండి వంటలు చేయించడానికి నీ ఫ్రెండ్ ఇంటికి వెళ్ళావని చెప్పాడు. ఏమేమి చేయించావేమిటి? అత్తగారి ప్రశ్నతో బిత్తరబోయింది కోమలి. అత్తయ్య, అవన్నీ తర్వాత చెబుతాను, ఎలా ఉన్నావు సూర్య అని అడుగుతుండగానే భార్యతో వచ్చి తల్లి పాదాలకు నమస్కరించాడు. అమ్మా, నానమ్మ అంతా చెప్పింది. నన్ను పెంచి పెద్ద చేసిన నానమ్మను వరండా పాలు చేస్తానని ఎలా అనుకున్నావు? నాన్నగారు అంతా వివరించి మరో ఫ్లాట్లో ఏర్పాటు చేశానని చెప్పి మరో ఫ్లాట్లో ఉండమన్నందుకు బాధపడ్డారు. ఒకవేళ నాన్నగారు ఫ్లాట్ చూడకపోతే సత్రంలోనో లేదో హోటల్లోనో ఉంటాము, కానీ మరీ అంత సంస్కారహీనుడు నీ కొడుకుని ఎలా అనుకున్నావు? ఉద్యోగ బాధ్యతల మూలంగా మీకు దూరం అయ్యాను. మరో రెండు నెలల్లో ఇక్కడికే బదిలీ అవుతుంది. నాన్నగారు చూసిన ఫ్లాట్లోనే ఉంటాము. నాన్నగారితో చెప్పాను. సూర్య చెప్పిన మాటలతో ఖిన్నురాలైన కోమలి మిన్నుకుండిపోయింది. అర్ధరాత్రి ఏడుస్తూ కాళ్ళు తడిపేస్తున్న భార్యను పొదవి పట్టుకొని, పిచ్చి కోమలి, సూర్య నీకెంతో నాకు అంతే. నువ్వు చూపింది మాతృప్రేమ, అదే మాతృమూర్తి మీ మా అమ్మ కూడా, అవునా కాదా? నా మీద కోపించి అమ్మ దగ్గరకు పరిగెత్తావు అంటే అమ్మ ఒడిలో సేద తీరాలని. ప్రపంచంలో తల్లిని మించిన హాయి చేయూత భర్త కూడా ఇవ్వలేడు. తల్లిదండ్రుల్లో ఎవరిని పలకరించినా ఎంత అపురూపంగా చూసుకున్నా ఉలుకు పలుకు ఉన్నంతవరకే. ఊపిరిపోయాక ఆ తర్వాత తిరిగి వారిని పొందాలంటే కోటాను కోట్లు ఖర్చు చేసినా జీవితాంతం పొగిలి పొగిలి ఏడ్చినా వ్యర్థం, సాధ్యం కాని విషయం. ఒక్కటి గుర్తుంచుకో, ఆరోగ్యంగా ఉన్నప్పుడు ఎవరి అవసరమూ ఉండదు. వయసు మళ్ళీపోయి వృద్ధాప్యంలో ఉన్నప్పుడే ఆసరా కావాలి. అది ఎవరికైనా తప్పదు. మీ అమ్మగారు మా అత్తగారు అంతా చెప్పారు. ముందు మీ నాన్నగారి ఔదార్యానికి చేతులెత్తి నమస్కరించినా తక్కువే. నేను కన్నతల్లిని కంటికి రెప్పలాగా చూసుకుంటూ ఉంటే ఆయన అత్తగారిని అమ్మలాగా భావించి సేవ చేస్తున్న మహానుభావుడు. మీ అమ్మగారు మరో మాట చెప్పారు, కోమలికి కొంచెం అమ్మ ప్రేమ గురించి తెలియజేయాలని అలా మాట్లాడాను అని. పిచ్చిదానా, నువ్వు నేను వేరు కాదు. మీ అత్తగారు నాకు జరిగిందంతా చెప్పారు. అందులో నీ తప్పేమీ లేదు. అరే ఆదిత్య, నీకు చిన్నపాటి జ్వరం వచ్చినా చిన్న దెబ్బ తగిలినా తల్లడిల్లిపోయేదానిని. నువ్వు సాయంత్రం బడి నుండి ఆలస్యంగా వచ్చినా ఒకటే ఆందోళన పడిపోయేదానిని. నన్ను చూసి మీ నాన్నగారు తెగ ఆటలు పట్టించేవారు. మరి కోమలి నన్ను అంతగా ప్రాధేయపడిందంటే అది అమ్మ ప్రేమంటే. సూర్య కోసం ఆ మాత్రం చేయకపోతే నేనే తిట్టిపోసేదాన్ని. ఇది మీ అత్తగారి మనసు. అత్తగారిని మా నాన్నగారు అర్థం చేసుకున్న దానిలో ఆవగింజంత తెలివి నాకుంటే బాగుండేది. ఉదయమే అత్తగారి పాదాల మీద పడి క్షమాపణ కోరనిదే మనసుకు శాంతి లేదు. కోమలి, సంస్కారం, మంచి ప్రవర్తన, ఎదుటివారిని అర్థం చేసుకోవడం వంటి మంచి గుణాలు వంశపారంపర్యంగా వచ్చేవి కావు. మనకి మనమే అలవరుచుకోవాలి. అనుక్షణం ప్రేమను పంచే త్యాగగుణం, దరిద్రిని మించిన క్షమ ఒక్క తల్లికే స్వంతం. అదే నీలోనూ మా అమ్మలోనూ మాత్రమే కాదు, తల్లులు అందరిలోనూ మూర్తిభవించింది. సరే, అయిపోయిందేదో అయిపోయింది. గతం గదహ. నువ్వు రేపటి నుండి పగలంతా కోడలతో గడుపు. నేను పది రోజులు సెలవు పెట్టాను. అమ్మను చూసుకుంటాను. ఆదిత్య, జన్మ జన్మలకి నువ్వే నా భర్తవి కావాలి. ఒక్కసారిగా ఆతిథ్యను అల్లుకిపోయింది మారిన మనసుతో కోమలి. కోమలి, ఇది మన ఇంటి సంఘటన మాత్రమే కాదు, మధ్యతరగతి ప్రతి ఇంట్లో జరుగుతున్న భయంకరమైన సంఘటనే ఇది. పిల్లలకు ఒక గది, తమకు ఒక గది, రెండు బెడ్రూమ్ ఫ్లాట్లలో జీవితాలను గడుపుతున్న మధ్యతరగతి జనాలు వయసు మళ్ళిన తల్లిదండ్రులు ఇంటికి వస్తే ఏమీ చేయలేని నిస్సహాయ స్థితిలో వరండాలలో వారిని వదిలేస్తున్నారు. అంతే తప్ప వారిని దాని మూలంగా ఎంత నరకయాతనకు గురి చేస్తున్నామో ఆలోచించాలి. జన్మదాతలకు కనీస సౌకర్యాలు ఏర్పాటు చేయలేని మనం వారి రుణాన్ని తీర్చుకోలేకపోతున్నందుకు సిగ్గుపడాలి. వారి కోసం మరో ఫ్లాట్ ఏర్పాటు చేయలేని మన స్థితికి తలవాల్చుకోవాలి. తల్లిదండ్రులందు దయలేని పుత్రుండు పుట్టనేమి వాడు గిట్టనేమి పుట్టలోని చెదలు పుట్టదా గిట్టదా అని ఏనాడో వేమన చెప్పినట్టు చెదల్లా రాలిపోయి పురుగుల్లా చరిత్రలో మిగిలిపోతున్నందుకు గర్వపడాలో చచ్చిపోవాలో ఆలోచించుకోవాలి. అందుకే మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ అని మాతృమూర్తికి ప్రథమ స్థానం ఇచ్చారు. ఇప్పటికైనా తల్లిని మించిన దైవం లేదని సత్యాన్ని నమ్ముతావని ఆశిస్తున్నాను. భర్త మాటలు విన్న కోమలి, నన్ను నా మూర్ఖత్వాన్ని క్షమించండి. చెత్త టీవీ సీరియల్స్ చూస్తూ వారు చూపించే చెత్తే నిజమని, అదే జీవితమని నమ్ముతున్న కోటాను కోట్ల ఆడవారికి అత్త ఒక విలన్, అమ్మ ఒక దెయ్యం. ఈ చెత్తను నూరిపోస్తున్న అనేక ఛానళ్ల వారికి బుద్ధి రావాలని కోరుకుంటూ, బుద్ధి లేని నాకు బుద్ధిని ప్రసాదించాలని మీ పాదాల సాక్షిగా కోరుకుంటున్నాను అంది పశ్చాత్తాపంతో.